ఎప్పుడు చికెన్తోనే కాకుండా ఈసారి ఇలా రాతి గుండెకాయలతో కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. హాఫ్ కప్ కొబ్బరి వేసుకొని మిక్సీ జార్లో తగిన నీళ్లు వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ రాతి గుండెకాయలు తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. నీసు నీళ్ళన్నీ ఇలా ఎగిరిపోయేలాగా చూసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న కొబ్బరి ఇందులో వేసుకోవాలి. తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala, half table spoon kasuri methi, నాలుగైదు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ మసాలాలో పచ్చి వాసన ఎగిరిపోయేలాగా చూసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత తగిన నీళ్లు వేసుకొని ఉడికించుకోవాలి. పల్చగా కావాలా చిక్కగా కావాలా అనేది మీ ఇష్టం. ఇలా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సబ్స్క్రైబ్.